హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మనం సెలెక్టివ్ ఉమెన్స్ వేర్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి ఎస్ఆర్ నగర్లో ఉంటుందండి. మెట్రో స్టేషన్కి కూడా చాలా దగ్గరే. సో ఇక్కడ నుంచి చాలానే ఎపిసోడ్స్ మీకు షేర్ చేశాను. డిజైనర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే సంక్రాంతి ఫెస్టివల్ కలెక్షన్ ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పుడు మంచి ఆఫర్ ప్రైస్లో కూడా డ్రెస్సెస్ చూపిస్తారట. ఒకసారి ఆ డీటెయిల్స్ కనుక్కుందాం. హాయ్ అండి, ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
హాయ్ మేడం. ఈరోజు అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
సో అదే బా టూ ఫోర్కి టూ ఆఫర్ అనమాట మేడం. ఏవైనా టూ తీసుకుంటే మనకి టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తాయి.
ఓకే
సో లాస్ట్ టైం అంతా ప్రీమియం కలెక్షన్ చూసాం కదా, ఇది కూడా మీకు ప్రీమియం కలెక్షన్ కానీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది, ఆఫర్లో వచ్చేస్తుంది.
చూపించారు. సో ఇంతకుముందు లాస్ట్ టైం చేసినప్పుడు కూడా ఆ ఆఫర్ కూడా బాగుండింది.
ఉమ్.
టూ ఫోర్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ చూపించారు.
అవును,
ఈరోజు కూడా బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. త్రీ పీస్, టూ పీస్ అట్లా ఎక్కువైతే త్రీ పీసే ఉన్నట్టున్నాయి.
త్రీ పీస్ టూ పీస్ ఎక్కువ త్రీ పీసే ఉంటాయి మేడం మోస్ట్లీ.
ఓకే, ఇంకా
టూ పీస్ అంటే ఇంకా కార్డ్ సెట్స్ అవే ఉంటాయి. ఉమ్.
అలాంటి వాటిల్లో ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా చూద్దాం. ఫస్ట్ ట్రెండింగ్ కలర్తోనే స్టార్ట్ చేస్తున్నాం.
ఉమ్, ఇది మంచి లైలాక్ కలర్. దీన్ని మనకు రోమన్ సిల్క్ మెటీరియల్ లో వస్తుంది. ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ తోని జరీ వర్క్ లాగా వచ్చింది. మిర్రర్స్ కూడా మీకు మంచి వీవింగ్ లోనే వచ్చినాయి. అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దుపట్టా వచ్చేసి మంచి లైలాక్ కలర్ లోనే బనారస్ వీవింగ్ వచ్చేసింది. ఇదంతా ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ తోనే మనకు వస్తుంది అనమాట దుపట్టా.
వీవింగ్ ప్లస్ డిజిటల్లో ఇచ్చారు.
బాటమ్ డిజిటల్ ప్రింట్. బాటమ్ వచ్చేసి మీకు విత్ లైనింగ్.
ఇలా ప్రైస్ అంటే ఆహా ప్రైస్ అంటే ఆల్రెడీ With lining.
వీటన్నిటికీ కూడా లైనింగ్స్ కూడా ఉంటాయి. With lining, bottom కి కూడా లైనింగ్, టాప్ కి కూడా లైనింగ్. సో ఎంత బడ్జెట్ లో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతున్నట్టు ఈ పీస్.
అవును, కాకపోతే two pieces, any two pieces తీసుకోవాలి.
So any two పీసెస్ తీసుకోవాలి, మినిమం టూ పీసెస్ తీసుకోవాలి.
ఓకే, డిజైన్స్ చూసేసండి. అండ్ సైజెస్ ఎట్లా అండి ఇప్పుడు మనకి?
సైజెస్ ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి madam.
M to double X L వరకు ఉంటాయంట. సో నెక్స్ట్ వన్ చూసేయండి. ఇది కూడా, ఇది ఏంటి ఫ్యాబ్రిక్?
ఇది కూడా మంచి విచిత్ర సిల్క్ మేడం. విచిత్ర సిల్క్ లో మంచి టీల్ బ్లూ కలర్ లోనే గ్రీన్, టీల్ గ్రీన్ కలర్ లో మనకి ఇట్లా మొత్తం జరీ వర్క్ వచ్చి బటన్స్ కూడా ఇట్లా స్టోన్ వర్క్ లో బటన్స్ వచ్చినాయి. సో దుపట్టా ఇట్లా ఆర్ట్ సిల్క్ టైప్ లో ఈ కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చింది. బాటమ్ కి కూడా మనకి ఇట్లా బార్డర్స్ వచ్చినాయి. సో మీకు ఆఫర్ లోనే ఇది కూడా సేమ్ టూ ఫోర్ కి టూ లోనే వచ్చేస్తుంది.
ఓకే, ఇంకా ఈరోజు ఎపిసోడ్లో చూసేవన్నీ కూడా ఆఫర్ అని చెప్పారు కదా. టూ ఫోర్కి ఎనీ టూ పీసెస్ మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసేసుకోవచ్చు.
అవును,
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
వీడియో కాల్ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది.
దుపట్టా హైలైట్ ఉంది దీనికి, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, జరీ బూట, చక్ర బూటి అంటాం కదా, డాలర్ బూటి లైక్ అట్లా అనమాట, విత్ మీనా వీవింగ్తో.
మంచి అవును మేడం, కాంట్రాస్ట్ వీవింగ్ కూడా వచ్చింది కలర్స్.
సో చూసారు కదా, ఇదంతా కూడా మనకి
ఇది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రికే. అక్కడక్కడ బూటీస్ వచ్చినాయి, బాటమ్ ప్లెయిన్ వచ్చింది. అన్నిటికీ కూడా బాటమ్ కి లైనింగ్ ఉంటది, టాప్ కి కూడా లైనింగ్ ఉంటది. దుపట్టా మంచి ఆర్గన్జాకి మనకి బనారస్ వీవింగ్ వచ్చింది.
ఇలా కలర్స్ ఏమైనా ఉంటాయండి ఇందులో?
కలర్స్ లేవు మేడం, ఇదైతే సింగిల్ కలర్ ఉంది.
కొన్నిట్లో ఉంటే ఉంటాయి, ఇంకా అప్పుడు మెన్షన్ చేస్తారు.
ఆ, కొన్ని
ఎల్లో గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
మంచి బాటిక్ స్టైల్లో వచ్చింది, సెబోరి బాటిక్ స్టైల్లో వచ్చింది ఇది. సేమ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే ఇదంతా కూడా రియల్ వర్క్స్, రియల్ మిర్రర్ తోని బటన్ స్టైల్ లాగా వచ్చింది.
ఇచ్చారు.
కట్ వర్క్ దుపట్టా వచ్చింది, cut work dupatta, chip work వచ్చింది దుపట్టాకు మాత్రము.
దుపట్టా cut work ఇచ్చారు.
సో బాటమ్ కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ లో వచ్చింది ఈ డిజైన్ వచ్చేసి.
ఇలా అన్నమాట. గ్రీన్ మ్యాచ్ విత్ లైనింగే ఉంది ఇది కూడా. సో ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే చాలా ఆఫర్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఈరోజు
మోడల్స్ చాలా ఉంటాయి మేడం, మీకు కొన్ని చూపించగలుగుతాం కాబట్టి ఒక టెన్ డిజైన్స్ వరకు చూపిస్తున్నాము.
అవును,
కుదిరిన వాళ్ళు ఇక్కడ pillar number A one zero double three S R Nagar వచ్చేస్తే మనం ఇంకా ట్రయల్ కూడా ఉంటుంది, ట్రయల్ కూడా చేసుకోవచ్చు.
ట్రయల్ చేసుకొని మనము సెలెక్ట్
ఇష్టం వచ్చింది మీకు సెట్ అయింది తీసుకోవచ్చు.
చూడండి. ఇది కూడా ఎంత బాగుందో, అంటే ఆ వర్క్ కూడా మొత్తం
ఇది కూడా హిట్ డిజైన్ మేడం మా దగ్గర most selling pattern, reselling, wholesale అట్లా కూడా మన దగ్గర ఇస్తాము. సో దానికి కూడా మళ్ళీ స్టార్ట్ చేయాలి, కాంటాక్ట్ చేయొచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు. సో రీసెలింగ్ పర్పస్ కూడా ఇస్తారంట.
ఇదంతా కూడా ఫ్రెంచ్ బీడ్ వర్క్, మొత్తం కర్దానా ఫ్రెంచ్ బీడ్ వర్క్ వచ్చింది.
బాగుంది.
కలర్ కాంబినేషన్స్ చూడండి బాగున్నాయి. దుపట్టా ఇట్లా లెనిన్ టైప్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది.
జరీ వీవింగ్ లైన్స్ కూడా ఇచ్చారు.
అది హ్యాండ్స్ కి కూడా మనకి ఇట్లా నెక్ మీద ఉన్న వర్క్ అంతా హ్యాండ్స్ కి కూడా బార్డర్ వచ్చేసింది. మీకు ట్వెల్వ్ హండ్రెడ్ అంటే వర్త్ అనమాట ఇది మేడం ఇది.
చాలా అండి, ఎందుకంటే తక్కువలో తక్కువ వేసుకున్న ఫిఫ్టీన్కి అయితే తక్కువ ఉండదు కదా, మనకి ట్వెల్వ్ హండ్రెడ్కే వస్తున్నట్టు.
అవును
కాకపోతే ఆఫర్లో మనకి ఇప్పుడు రెండు సెలెక్ట్ చేసుకోవాలి, టూ డ్రెస్సెస్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి.
అవును.
ఇది కూడా బాగుంది, ఆఫ్ white with
ఇంకొక beautiful office wear, party wear, semi party wear అట్లా ఎలా అయినా క్యారీ చేసుకోవచ్చు మన రిక్వైర్మెంట్ బట్టి.
ఎలా అయినా అనొచ్చు. ఇది హ్యాండ్స్కి కూడా డిఫరెంట్ ఇచ్చారు కదా,
హ్యాండ్స్ కి కూడా మంచి ఆర్గన్జా బార్డర్స్ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది హ్యాండ్ కూడా.
కట్ వర్క్. ఓకే,
కింద కూడా బార్డర్ వచ్చింది. అక్కడక్కడ కూడా మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. మంచి ఫ్లోరల్ గార్డెన్ వెరీల టైప్ వచ్చింది అనమాట. ఇది దుపట్టా కూడా మనకి లెనిన్ స్టైల్లోనే దుపట్టా కూడా బార్డర్స్, ఫోర్ సైడ్ బార్డర్స్ వచ్చాయి అన్నిటికీ కూడా. సో బాటమ్ కూడా మన కింద ఆర్గన్జా వచ్చినాయి బార్డర్స్ కి కూడా.
బాటమ్ కూడా బాగుందండి, షైనీగా సాఫ్ట్గా ఇట్లా. ఇంకా ఎప్పుడు
సో వేరే వాటిలకు కూడా మనం ఈ కలర్ మోస్ట్లీ మ్యాచ్ అవుతుంది కాబట్టి సెట్ అవుతుంది, అట్లా కూడా సెట్ చేసుకోవచ్చు మేడం.
అవును చాలా వాటికి మ్యాచ్ అవుతుంది. సింగిల్ అండి ఇప్పుడు ఇది కలర్
సింగిల్ కలర్ ఇందులో అయితే.
ఎక్కువ మటుకి సింగిల్ డిజైనర్ కలెక్షన్ ఉంటుంది.
సో చూడండి ఎంత ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ.
ఉమ్. ఉమ్, ఈ ఫ్లోరల్స్, ఈ బ్రౌన్ కి బ్లాక్ కి బ్రౌన్ డిఫరెంట్. ఇట్లా కార్డ్ సెట్ ఇది.
ఉమ్.
ఈ కార్డ్ సెట్స్ మన దగ్గర బాగా hit design madam. Three four colours చూపించాం లాస్ట్ టైం వీడియోస్ లో కూడా.
అవును.
ప్రతి వీడియోలో ఈ కార్డ్ సెట్ కంపల్సరీ ఉంటది. సో అంత హిట్ డిజైన్ అన్నమాట.
సో హిట్ మోడల్స్ అవి. సో ఇలా ఉంటుంది. ఇంకా చూడొచ్చు, ఇప్పుడు బాగా ట్రెండ్ అండి.
ఉమ్, అవును మేడం, ఫిష్ కట్ లాగా వచ్చేసి వీ నెక్ వచ్చి ఇవంతా కూడా రియల్ మిర్రర్ అన్నమాట.
ఇక్కడ కొంచెం ఆ, ఉమ్, చాలా ట్రెండీగా ఉంటుంది వేసుకున్నా కూడా.
ఉమ్. ఉమ్.
సో ఇది కూడా మనకి ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్కే వస్తున్నట్టు తెలుసు కదా. టూ సెట్స్ సెలెక్ట్ చేసుకోవాలి, టూ ఫోర్కి
ఉమ్, ఏవైనా టూ సెట్స్.
అది ఇక్కడ చూడండి, ఇది ఆర్గంజా
ఇది మంచి ఆర్గన్జాలోనే, ఆర్గన్జాలో చూడీ హ్యాండ్స్ వచ్చేసి ఇది అనార్కలి స్టైల్లో, లోపల మనకి లైనింగ్ కూడా ఉంటది.
అనార్కలి లెహరియా ప్యాటర్న్ ఇచ్చారు మొత్తం కూడా.
ఆ, లెహరియా డిజైన్ లో ఇట్లా మంచి ఫాలింగ్ మెటీరియల్,
దుపట్టా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ తీసుకుని లెహరియా ప్యాటర్న్ తో యాడ్ చేశారు.
సేమ్ సెల్ఫ్ వచ్చేసింది. ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్.
చాలా కలర్ఫుల్ గా ఉంది.
బా ఇట్లా అనార్కలిస్ చాలా అడుగుతున్నారు. సో బ్యాక్ కూడా మనకు డోరీస్ ఇచ్చేసాడు.
ఓకే, ఇట్లా
ఫ్రాక్ స్టైల్ అన్నమాట ఇది.
నెక్స్ట్ వన్. సో ఇది చూసారా, ఆఫ్ వైట్,
హాఫ్ వైట్, వైట్ కూడా కాదు, గ్రేయిష్ కలర్ లాగా వచ్చింది.
కొంచెం డిఫరెంట్.
Roman silk fabric, Pakistani style, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ పాకిస్తానీ స్టైల్ అన్నమాట. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. సో ఈ కాంబినేషన్ హైలైట్. బ్లాక్ థ్రెడ్ వర్క్ వచ్చింది కాబట్టి దుపట్టా కూడా ఇట్లా మనకి కట్ వర్క్ వచ్చి బార్డర్ వర్క్ వచ్చింది దుపట్టాకి one side.
Okay,
bottom plain వచ్చేసింది. ఇంకా పీస్ కూడా బీడ్స్ కి కూడా ఇట్లా బటన్ స్టైల్ బీడ్ వర్క్ లో వచ్చింది. సో సేమ్
చాలా బాగుంది. ఎందుకంటే మనకి దుపట్టా కూడా నీట్ గా వర్క్ అనేది హైలైట్ చేశారు. బాటమ్ ఇలా ఉంటుంది.
సో సేమ్ ఆఫర్ లోనే ఇది కూడా.
ఓకే,
సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మనం ఆలియా కట్ ఒకటి స్ట్రైట్ కట్ సేమ్ కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్స్ మనం పిక్ చేసుకోవచ్చు.
ఆఫర్లోవి కూడా ఆ, అవును చూస్ చేసి ఉమ్, ఉమ్,
ఆ ఆప్షన్ ఇస్తున్నాం మనం కస్టమర్స్ కి. సో ఇది కూడా ఆలియా కట్ లో ఇట్లా క్రష్ మోడల్ లో సిల్క్ లో ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ షైనీ ఉంది.
ఉమ్, ఉమ్,
దుపట్టా వచ్చేసి plain chiffon, four side border వచ్చింది ఇట్లా సమోసా స్టైల్ బార్డర్.
ఉమ్,
బాటమ్ కూడా ప్రింటెడ్, ప్లెయిన్ ఇవ్వకుండా క్రష్ ఫ్యాబ్రిక్ లో ప్రింటెడ్ స్టైల్లో ఆలియా ప్లస్ నైరా కట్ వచ్చేసింది.
ఉమ్, అలా
ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ ఇవి పర్పుల్ షేడ్ లో. ఉమ్.
ట్రెండింగ్ కలర్స్ అండ్ ఆలియా కట్ తెలిసిందే కదా, బాగా రన్నింగ్ వెరైటీ అండి.
ఉమ్. అవును.
కానీ డిజైన్స్ కలర్స్ ఏమైనా ఉంటాయండి ఇందులో?
ఆ ఉంటాయి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కలర్స్ కూడా ఉంటాయి ఆలియా కట్స్ లో.
ఇది కూడా ఇప్పుడు బాగా running coat pattern,
ఇది coat pattern madam, Hakoba style chikankari type, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి లోపల ఇట్లా స్లీవ్లెస్ వచ్చేస్తుంది, Detachable detachable coat.
detachable. Okay, ఇలా వేసుకోవచ్చు కావాలంటే ఇది జస్ట్ ఫ్రాక్ లాగా, అంటే వెస్ట్రన్ టైప్ అలా వేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు.
ఆ అవును, వెస్టర్న్ లుక్. ఇట్లా హ్యాంగింగ్స్ వచ్చినాయి నాట్స్ కి కూడా.
ఉమ్,
సో ఇది ఫ్రిల్స్ టైప్, కింద ఫ్రిల్స్ బార్డర్ వచ్చింది కోట్ కి కూడా.
ఉమ్.
సో ఇట్లా కోట్ కూడా పిల్లలకి ఇట్లా సూట్స్ క్యారీ చేయలేరు కదా, సో గర్లిష్ టైప్ అన్నమాట ఇది.
అవును, ఇలా వేసేసుకోవాలి.
Next one.
Last but not least బాగుంది ప్యాటర్న్ కూడా మా దగ్గర.
బాగుంది.
ఇది కట్ వర్క్ స్టైల్లో మంచి రెడ్డిష్ పింక్ కలర్ చెప్పుకోవచ్చు. కలర్స్ కూడా అసలు మనం చెప్పలేము, అలాంటి కలర్స్ ఉంటాయి మన దగ్గర.
అవును,
సో ప్యాంట్ కూడా మీకు బార్డర్ వచ్చేసింది. అదే బార్డర్ మనకి ఇట్లా లైన్స్ క్యారీ అయింది.
బార్డర్కి ఇట్లా.
కింద కూడా బార్డర్ వచ్చింది. ఇంత హెవీ పీస్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్.
అదే చాలా అండి, ఎందుకంటే
సో ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. కుదిరిన వాళ్ళు స్టోర్ కి విజిట్ అయితే మీకు అయితే కంపల్సరీ ఏ ఆప్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట.
చాలా ఉంటాయి. అంటే వీడియోలో చూపించనివి చూపించనివి ఇంకా చాలా ఉంటాయి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్.
ఇదంతా కూడా హకోబా స్టైల్ అన్నమాట మనకి. సో హకోబా కాబట్టి దీనికి లైనింగ్ అయితే రాలేదు. క్లాత్ మనకి చాలా లావుగా ఉంటది చూడండి మేడం.
అవును,
ప్రింటెడ్ స్టైల్ దుపట్టా వచ్చింది. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది.
అట్లా చూసారు కదా, ఇది కూడా మనకి నైరా కట్లో ఆఫర్లోనే ఇచ్చేస్తున్నారు.
నైరా కట్ ఇది ఆఫర్ లోనే వస్తుంది.
సో ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవుతే
ఆ రీసేల్ business స్టార్ట్ చేయాలన్న వాళ్ళు కూడా మన దగ్గర నుంచి స్టార్ట్ చేయొచ్చు మేడం. సో అన్ని కూడా మీకు సెలెక్టెడ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఏది స్టాక్ ఆగుతుందని ఉండదు. So fast selling, fast movement ఉన్న ప్యాటర్న్సే మనకి షాప్ పేరు తగ్గట్టు ప్యాటర్న్స్ కూడా అట్లా ఉంటాయి.
ఉన్నాయి అన్ని రన్నింగ్ ట్రెండింగ్ వెరైటీసే.
అవును.
సో అంటే మనకి చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అండి వీడియోలో చూపించింది. డిజైన్స్ ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి, ఆఫర్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. మీరు షాప్కి వస్తే ఇంకా కలెక్షన్ ఎక్కువ చూసుకోవడానికి అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. ఈజీ అడ్రస్సే. మనకి మెట్రోలో వచ్చినా కూడా చాలా నియర్ బై. ఇక్కడ గోదావరిలో రుచులు బ్యాక్
ఆ మెట్రో ఎక్కడైనా మనకి డైరెక్ట్ మెట్రోలో దిగగానే మనకి ఆ లేన్ లో ఎంటర్ అవుతానే కనిపిస్తుంది షాప్.
వచ్చేసి. ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.